బ్రహ్మ నారదుణ్ణి దీవించాడు. నారదుడు, తండ్రి, వచ్చేది కలియుగం కదా, దేవతలు భూలోకంలో అడుగు పెట్టడానికే భయపడతారు, మరి ప్రజలు శ్రీమన్నారాయణుని పూజించుకునే అవకాశం ఏది అని ప్రశ్నించారు. బ్రహ్మదేవుడు, ఆయన, నీ ప్రశ్న లోకశ్రేయస్సు కోరేదిగా ఉంది. భగవానుడు కరుణామయుడు, తన బిడ్డలైన ప్రజల్ని విడిచిపెట్టడు, ఏదో ఒక కారణం కల్పించుకొని భూలోకంలో అవతరిస్తాడు అని చెప్పగా బ్రహ్మవాక్యం తప్పక జరుగుతుందని నారదుడు సంతుష్టుడైనాడు. కలియుగం మొదలైంది. కలి నివారణ కోసం మహర్షులందరూ నైమిషారణ్యంలో దీర్ఘసత్ర యాగాన్ని సంకల్పించారు. యజ్ఞఫలాన్ని ఎవరికి ధారపోస్తే ప్రయోజనం కలుగుతుంది అని చర్చించారు. వారిలో భృగు మహర్షి లేచి యజ్ఞఫలాన్ని త్రిమూర్తులైన బ్రహ్మ విష్ణు శంకరుల్లో ఎవరు తగిన వారో నేను పరీక్షించి తెలుసుకొని వస్తాను అని చెప్పి ఆ మహాతపస్శాలి తన కుడికాలిలో ఉన్నటువంటి కన్నును కూడా తపఃప్రభావంతో పొందగలిగాడు భృగు మహర్షి. ఆయన్ని పంపడానికి అందరూ ఆమోదించారు. ఆయన ముందుగా బ్రహ్మగారి దగ్గరికి వెళ్ళేటప్పటికీ ఆయన ఆసనం మీద కూర్చున్నాడు. తనకి నమస్కరించలేదని చెప్పి బ్రహ్మ మీద భృగు మహర్షికి కోపం వచ్చింది. మర్యాదలు చేయలేదు. దాంతో భృగు మహర్షి కోపం వచ్చి మహాతపస్శాలినై, బ్రహ్మవర్తినై, బ్రహ్మర్షినై నీ అంతటి వాడనైనటువంటి నన్ను అతిథిగా మర్ణించలేకపోయావు, సృష్టికర్తవని చెప్పి అహంకరిస్తూ నీకు భూలోకంలో ఎక్కడా పూజా పునస్కారాదులు లేకుండా పోవుగాక అని చెప్పి శపించారు. తర్వాత కైలాసానికి వెళ్ళి పరమేశ్వరుడు పార్వతీదేవితో ఆనందనాట్యం చేస్తూ ఉంటే భృగు యొక్క మహర్షి రాకని గమనించలేదు. దాంతో భృగు మహర్షి కోపావిష్టుడై, మహేశ్వర, నీవు నాట్య విలాసాల్లో మునిగి తేలుతూ మహాతపస్శాలినైనటువంటి వాణ్ణి, అతిథి అయినటువంటి నన్ను నిర్లక్ష్యం చేశావు కనుక భూలోకంలో నీకు లింగ రూపంలో కానీ నిజ రూపంలో ఆరాధన జరగకుండుగాక అని చెప్పి శపించాడు. తర్వాత విష్ణులోకానికి వెళ్ళి మాధవుడు పానుపు మీద పరుండి తన పాదసేవ చేస్తున్నటువంటి లక్ష్మీదేవితో ఉండగా మునిరాకని గమనించలేదు. భృగు వెళ్ళి అతిథిని అగౌరవపరుస్తావా, అవమానపరుస్తావా అని చెప్పి విష్ణువు యొక్క వక్షస్థలం మీద ఒక్కసారిగా తన్నాడు. తర్వాత ఒక్కసారిగా తన్నేటప్పటికీ లోకాలన్నీ కూడా కంపించిపోయినాయి, సముద్రాలు కరిగిపోయినాయి, భూమి దద్దరిల్లింది. అయినా శ్రీ విష్ణువుకి మహావిష్ణువుల వారికి రవ్వంతా కూడా ఆగ్రహం రాలేదు. పరమ శాంత స్వభావంతో అపచారాన్ని మన్నించండి స్వామి అంటూ భృగు మహర్షిని పాదాలొత్తుతూ కాలులో ఉన్నటువంటి జ్ఞాన నేత్రాన్ని ఒక్కసారిగా చిదిమేశాడు. భృగు మహర్షికి గర్వభంగమైంది. విష్ణుమూర్తికి నమస్కరించి, ఓ దేవదేవ, మీ వంటి సత్వగుణ సంపన్నులు 14 లోకాలు లేరు.
నా యొక్క అహంకారాన్ని మన్నించండి. మీరే లోక సంరక్షకులు తగినవారు. కాబట్టి భూలోకంలో కలి ప్రభావాన్ని నశింపజేసి ధర్మ సంరక్షణ చేసి ప్రజల కష్టాలను తీర్చడానికి తప్పకుండా అవతరించాలని ప్రార్థించి తిరిగి భూలోకానికి వచ్చి మునులతో త్రిమూర్తులలో పరమసాత్వికుడు యోగ్యుడు శ్రీమన్నారాయణుడే, అతనే యజ్ఞాధికారి అని చెప్పి నిష్కర్షగా చెప్పారు. మునులందరూ దీర్ఘసత్ర యాగం చేసి ఆ ఫలాన్ని యజ్ఞపురుషుడైనటువంటి గోవిందుల వారికి అర్పణ చేశారు. అక్కడ వైకుంఠంలో లక్ష్మీదేవికి కోపం వచ్చింది. హరి వక్షస్థలమే తన నివాసం. వక్షస్థలాన్ని ఒక ముని కాలితో తన్నినందుకు శ్రీహరి కోపించగా ఆయనకు మర్యాదలు చేశాడు. భర్తయే తనను గౌరవించలేదు. అందుకే లక్ష్మీదేవికి కోపం వచ్చి భూలోకానికి ప్రయాణమైంది. లక్ష్మీ లేని ఇల్లు కళావిహీనమైంది. ఆమె వెతికి తెచ్చుకోవడానికి భూలోకానికి ప్రయాణమైనాడు కేశవుడు. ఇంతలో భూదేవి వచ్చి, దేవా, కలియుగంలో అధర్మం పెరిగిపోయింది, పాపభారం మోయలేకపోతున్నాను, మీరు భూలోకంలో అవతరించి నన్ను కాపాడండి అని కోరింది. వెంటనే మహావిష్ణువు శ్రీనివాసుడనే పేరుతో భూలోకానికి అవతరించి లక్ష్మీదేవి కోసం వెతకడం ప్రారంభించాడు. శేషాద్రి పర్వత ప్రాంతాన్ని పరిపాలిస్తున్నటువంటి చోళరాజు ఆకాశరాజు. ఆయనకు సంతానం లేక పుత్రకామేష్టి చేయబోతూ భూమిని దున్నగా నాగలికి ఒక బంగారు పెట్టె దొరికింది. తెరిచి చూడగా మహాలక్ష్మి కళతో ఒక బాలిక కనిపించింది. ఆమెయే భూలోకానికి వచ్చిన శ్రీ మహాలక్ష్మీదేవి.
ఆకాశరాజు
తర్వాత బంగారు పెట్టె తగిలింది. మహాలక్ష్మి కళతో బాలిక కనిపించింది. ఆమె భూలోకానికి వచ్చిన శ్రీ మహాలక్ష్మి. ఆకాశరాజు సంతోషపడి ఆ పిల్లకి పద్మావతి అని చెప్పి నామకరణం చేశాడు. అల్లారు ముద్దుగా పెంచాడు. యుక్త వయసు వచ్చిన తర్వాత ఒకసారి లక్ష్మీదేవి వెతుకుతూ శ్రీనివాసుడు ఆమెను చూచి మోహించాడు. తల్లిదండ్రులకి చెప్పింది. ఆకాశరాజు వచ్చి చూచి శ్రీనివాసుడి తేజో విశేషాలకు ఆశ్చర్యపడి శ్రీ మహావిష్ణువు అని భావించి పద్మావతినిచ్చి వివాహం చేశాడు. ఆకాశరాజు తర్వాత తొండమానుడు రాజైనాడు. శ్రీనివాసుడు వెంకటేశ్వరుడు అన్న నామంతో శేషాద్రి శిఖరాల మీద కలియుగాంతం వరకు నివసించాలని నిశ్చయించుకొని సాలగ్రామ శిలారూపుడై పద్మావతి భూదేవులతో నివసించసాగాడు. తొండమానుడు వెంకటేశ్వర స్వామి వారికి ఆలయం నిర్మించాడు. అప్పటి నుండి తనను సేవించే భక్తులకు కల్పవృక్షం లాంటి వాడైనటువంటి శ్రీనివాసుడు భక్తుల్ని సంరక్షిస్తూ ఉన్నాడు. బ్రహ్మదేవుడి వాక్యం ఇలా ఫలించింది. ఒకసారి నవగ్రహాలలో ఏడవ వాడైనటువంటి శనైశ్వరుడికి తనని ఎవరూ భక్తితో సేవించటం లేదని, భయంతో మాత్రమే పూజిస్తున్నారని విచారం కలిగింది. కలియుగ దైవమైన వెంకటేశ్వర స్వామి గురించి తపస్సు చేశాడు. దేవుడు ప్రత్యక్షంగా శనైశ్వరుడు, స్వామి, నా పేరు వింటే జనాలు భయపడిపోతున్నారు. అందరినీ పూజించినట్లు నన్ను పూజించట్లేదు. ఇక నుంచి నాకు ప్రీతి అయినటువంటి శనివారం నాడు నన్ను ధ్యానించి ఆరాధించి ఆ పైన నిన్ను పూజించే వారికి సర్వదేవతలను పూజించిన ఫలం ఒక్క రోజులోనే రావాలని కోరాడు. అందుకు స్వామి చిరునవ్వు నవ్వి, శనైశ్చర, నీ కోరిక సమంజసంగా ఉంది. అసలు నీకు నాకు అభేదము. 6 వారాలు దాటాక 7వ వారం అంటే నువ్వు ఇష్టపడతావు. నేను 6 కొండలు దాటాక 7 కొండల మీద ఉంటాను. నువ్వు నీలమేఘశ్యాముడివి, నేను నీలమేఘశ్యాముడినే. కాబట్టి మన ఇద్దరికీ కూడా అభేదం అనేటువంటిది ఉంటుంది, అభేదం అనేటువంటిది లేదు. కాబట్టి ఎవరైతే ముందుగా నీ పూజ చేసి తర్వాత నన్ను పూజిస్తారో వారందరికీ కూడా నా అనుగ్రహ ప్రభావం వల్ల సంపూర్ణ ఆయురారోగ్యాలు కలుగుతాయి అని చెప్పి తెలియజేశాడు. శౌనకాది మహర్షాదులంతా సూత మహా